జై జగన్, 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 జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
ఈ తెలుగు జనాంగానికి, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ చాలా శుభప్రదమైన మంచి రోజు అని చెప్పి చెప్తున్నాను. హ్యాపీ బర్త్డే జగన్మోహన్ రెడ్డి గారు, హ్యాపీ బర్త్డే జగన్మోహన్ రెడ్డి గారు, హ్యాపీ బర్త్డే జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన మళ్ళీ రావాలి, మనం గెలిపించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఒక కార్యకర్తగా ఆయన్ని నాయకుని చేసుకుని ఆయన చేసిన పథకాలు రెండింతల పథకాలు మన రాష్ట్రానికి అందించాలని కోరుతూ ఆయన జన్మకి శుభాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.
ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా మరి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జన్మదిన వేడుకలు యువత కానివ్వండి, మొత్తం రాష్ట్రం గ్రామాలు కానీ పట్టణాలు కానీ అన్నీ కూడా ఎంతో పండుగ వాతావరణంలో జరుగుతూ ఉంది. దానికి కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు, గ్రామాభివృద్ధి కానివ్వండి, పేదలకి పేదలందరికీ చదువు చెప్పించే విధంగా కానివ్వండి, అన్ని రంగాల్లో కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలి, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రావాలని రాష్ట్రం అంతా అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఇలాంటి జన్మదిన వేడుకలు అనేక రకాల అనేక సంవత్సరాలు చేసుకోవాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. కాబట్టి హ్యాపీ బర్త్డే జగన్మోహన్ రెడ్డి గారు, హ్యాపీ బర్త్డే జగన్మోహన్ రెడ్డి గారు, హ్యాపీ బర్త్డే.
మరి ఈరోజు వైఎస్ఆర్సీపీ అధినేత, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ప్రతి ఇంటిలో పుట్టినరోజుగా ఆనందంగా ఘనంగా జరుపుకుంటున్నారు. అందులో భాగంగా ఈరోజు భీమవరం పట్టణంలో వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ చిన్నమల్లి వెంకటరాయుడు గారు, అలాగే మన మైనార్టీ సెల్ రాష్ట్ర నాయకులు మేడి జాన్సన్ గారి ఆధ్వర్యంలో, అలాగే వైఎస్ఆర్సీపీ స్టూడెంట్ వింగ్ రాష్ట్ర కార్యదర్శి గంటా రాహుల్ ఆధ్వర్యంలో ఈ ప్రకాశం చౌక్ సెంటర్లో వంద కేజీల కేక్ కట్ కట్ చేయడం అనేది చాలా అభినందనీయం. మరి రాబోయే రోజుల్లో మరి ప్రజలంతా కూడా కోరుకునేది జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు. దానికోసం ప్రతి ఒక్కరు కూడా మరి చిత్తశుద్ధితో కష్టపడి పనిచేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
మా నాయకుడు, అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి వెరీ హ్యాపీ బర్త్డే మా భీమవరం కాన్స్టిట్యూన్సీ నుంచి మేము చెప్తున్నాము. మా ఒకటే మాట, రెండు వేల ఇరవై తొమ్మిది నుండి ఒక ఇరవై సంవత్సరాలు ఆయన బర్త్డే ఓన్లీ సీఎం గానే చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై జగన్!
జగన్మోహన్ రెడ్డి గారు యాభై మూడవ పుట్టినరోజు చేసుకోవటం చాలా సంతోషకరం. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా పేద, బడుగు, బలహీన వర్గాలు అందరూ చాలా సంతోషంగా ఉండేవారు. ఈ రోజున ఏ ఒక్క పథకం కానీ ఏ ఒక్క సంక్షేమ ఫలాలు కానీ ప్రజలకు అందట్లేదు. మోసపూరిత కబుర్లు చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ ఫలాల కంటే, ఇచ్చిన పథకాల కంటే రెట్టింపు పథకాలు ఇస్తాం అని చెప్పి కళ్ళబుల్లి కబుర్లు చెప్పి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఇవాళ ప్రజల సంక్షేమాన్ని పక్కన పెట్టి వారు దోచుకోవడానికి, దాచుకోవడానికే టైం చూసుకుంటున్నారు తప్ప ప్రజల అభివృద్ధి, సంక్షేమం ఎక్కడా చూడట్లేదు. కాబట్టి మళ్ళీ రాబోయే ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ అధికారంలోకి తీసుకొచ్చి మళ్ళీ రాష్ట్రం పురోగాభివృద్ధి చెందుతుందని కోరుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.